ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. 1992లో యుఎన్ జనరల్ అసెంబ్లీ డిసెంబర్ 3 వికలాంగుల దినోత్సవం అని డిక్లేర్ చేశారు. కానీ ఈ డిక్లరేషన్ అది వాళ్ళ కోసం కాదు, ఆ డిక్లరేషన్ మనం ప్రజల కోసం డిక్లరేషన్ ఇది. ఇట్లాంటి బాధ్యతలు మన చుట్టూ ఉన్నారు, వాళ్ళకి చేయి దూడుగా మనం ఉండి వాళ్ళు మన తరఫు నుంచి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేసి ఆ సహాయం వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళు జీవితాల్లో వాళ్ళు స్థిరపడాలని యుఎన్ జనరల్ అసెంబ్లీ ఈరోజు డిక్లేర్ చేసింది. అది మన సామాన్యుల ప్రజల కోసం, మన పక్క నుండే ఇట్లాంటి ప్రజల్ని మనం ఆదుకోవటానికి. అట్లానే యావత్ ప్రపంచంలో 100 కోట్ల మంది ఉన్నారు డిసేబుల్డ్ పీపుల్. అట్లానే దాంట్లో 2.5 కోట్లు మన భారతదేశంలో ఉన్నారు. అది గుర్తించి ప్రభుత్వాలు వాళ్ళ కోసం డిసేబుల్డ్ కోటాలని, వికలాంగుల కోటా ఇచ్చారు, పెన్షన్స్ ఇస్తున్నారు. చాలా గవర్నమెంట్ వాళ్ళని గుర్తు చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ నేను గుర్తు చేసేది ఒక్కటే, అట్లాంటి ప్రజలు మీరేమి తీసుకోలేదు. చాలామంది మీలాగా కొంచెం సహాయంతో వాళ్ళు వాళ్ళని నమ్ముకుని వాళ్ళు చాలా పెద్ద పొజిషన్స్కి వెళ్ళారు. నేనే చూశాను అట్లాంటి మన ప్రజల్ని. వాళ్ళు ఏమీ తీసుకోలేదు, మనకంటే కూడా వాళ్ళకి జీవితంలో చాలా పట్టుదల ఉంటుంది. వాళ్ళు వాళ్ళని ఏదో నిరూపించుకోవాలని ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. కొంతమంది పుట్టుకతో డిసేబుల్డ్ అవ్వచ్చు, ఏదో సందర్భాల్లో వాళ్ళు ఏదో ఎదుర్కొని అట్లా అయి ఉండొచ్చు. కానీ నేను కోరేది, అందరినీ ఒకటి. వాళ్ళకి ఇప్పుడు కాళ్ళు లేకపోతే ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చి, లేకపోతే ఒక వీల్ చైర్ అయినా ఇచ్చి వాళ్ళని అది ఇస్తే చాలు, వాళ్ళ జీవితాల్లో చాలా పైకి వెళ్తారు. అందుకే నేను కోరేది, వికలాంగులు కానీ సామాన్య ప్రజలు కానీ మనందరం అందరం ఒక్కటే. మనం అందరం అందరినీ మనం ఆదరించుకోవాలి. మనం అందరినీ అవసరమైనప్పుడు మనం ముందుండి వాళ్ళని మనతో పాటు ముందుకు తీసుకెళ్ళి అందరం సుఖ సంతోషాలతో జీవితాల్లో మనం బ్రతకాలని మన అందరం ప్రతి ఒక్కరిని అదే కోరుకుందాం. అందుకే ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఆయన స్థాపించారు. నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ అని ఆయన నమ్మారు. ఆ నమ్మకాలతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్థ స్థాపించారు. అట్లానే ఎన్టీఆర్ ట్రస్ట్ సంస్థ ఆ టీము మేమందరం కూడా ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో వాళ్ళకి మేము ముందుంటామని నేను చెప్తున్నాను. అందుకే NTR Trust is always there for a social cause for the people. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.